నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గల శంభుని ఆలయానికి ఆనుకుని ఉన్న అన్య మతస్థుల దుకాణాల్ని తొలగించాలని హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి సభ్యులు ప్రసాద్ పటేల్ డిమాండ్ చేశారు. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత అయోధ్యలో రామ మందిరం నిర్మితమైందని, అదే స్ఫూర్తితో గత ఐదు సంవత్సరాలుగా ఇందూరు కీర్తి కిరీటమైన అతి పురాతనమైన దేవాలయం శంభుని గుడి చుట్టూ అన్య మతస్థుల దుకాణాల్ని తొలగించాలని, ఆక్రమణను తొలగించి దేవాలయ పవిత్రతను కాపాడాలని హిందూ దేవాలయ పరిరక్షణ సమితి సభ్యులు పటేల్ ప్రసాద్ డిమాండ్ చేశారు.
अयोध्या तो हो चुकी है, अयोध्या तो हो चुकी है। ఈరోజు అయోధ్య రామాలయం రాముడి బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరగడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత అనేకమైన యుద్ధాలు, కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పించడం జరిగింది ఈ రామాలయం ఉద్యమం కోసం. ఈరోజు విశ్వవ్యాప్తంగా ఇక్కడనే పదహారు సంవత్సరాల క్రితం మందిర్ కోసం కొబ్బరికాయలు అమ్ముకోవడానికి ఒక గదిని నిర్మిస్తే అన్య మతస్థుడు వచ్చి కూర్చుండి ఒక్క రూపాయి రెంట్ కట్టకుండా ఒక్క రూపాయి రెంట్ కట్టకుండా బాజాప్తా కూర్చోవడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే ఆ చెప్పుల షాపులు తొలగించడం జరిగింది, చెప్పుల షాపులు పీకేయడం జరిగింది. త్వరలోనే ఆ చెప్పుల షాపులతో పాటు మిగతా షాపులు తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రాముడి మీద ఒట్టేసి చెప్తున్నాం, శంభుని గుడి దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాం, ఆ దేవాలయాల కానుకొని ఉన్న అన్నమతస్తుల షాపులు తొలగించేంత వరకు కూడా ఈ పోరాటం ఆపము. తొలగించకపోతే మేమే స్వయాన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. మిగతా షాపులు తొలగించడం కోసం ఈ హిందూ ఆలయ పరిరక్షణ సమితి ఉద్యమం చేపడుతుంది. ఈరోజు రాముడు సాక్షిగా, ఈ శివుడి సాక్షిగా ఒట్టేసి చెప్తున్నాం, ఆ దుకాణాలు తొలగించేంత వరకు కూడా ఈ పోరాటం ఆపం. ఆ దుకాణాలు తొలగించాలా, ఆ మా గుడిని ఆనుకొని ఉన్న అన్ని మతస్థుల షాపులు తొలగించాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో ఎన్ని కేసులైనా సరే ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఆ షాపుల్ని తొలగించేంత వరకు ఈ పోరాటం ఆపమని చెప్పేసి హెచ్చరించడం. ఇందూరు జిల్లాలో అనేక దేవాలయాల భూములు ఆస్తులు కాపాడడం కోసం ఈ దేవాలయ పరిరక్షణ సమితి ముందుంటుంది. పెద్ద రామందిరికి సంబంధించిన ఆ ఆక్యుపై చేసిన ఆ భూములని కాపాడాలని చెప్పేసి, కంటేశ్వర్లో అక్రమ నిర్మాణాలు తొలగించడం కోసం చెప్పేసి ఈ ఉద్యమం చేస్తున్నాము. భారత్ మాతాకి జై! శ్రీరామ్.